హలో అండి, నమస్తే. Welcome back to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల బెల్లం పాయసం అండి. ఎంతో రుచికరమైన ఈ అటుకుల బెల్లం పాయసాన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో అరకప్పు బెల్లాన్ని తీసుకోవాలండి. పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం అంతా పూర్తిగా కరిగేదాకా మనము కరిగించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇది ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. పాకం పట్టాల్సిన అవసరమేం లేదు. చూసారు కదా, ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత మరొక బౌల్లో పాలు తీసుకోవాలండి. నేను ఇక్కడ టూ కప్స్ పాలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు తీసుకోవచ్చు. ఇలా పాలు ఒక పొంగు వచ్చేదాకా దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. పప్పు, జీడిపప్పు, అలాగే కిస్మిస్లు వేసుకోవాలండి. ఇలా వేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే నెయ్యిలో మనము వన్ కప్పు అటుకులు వేసుకోవాలండి. అటుకులు వేసుకొని వీటిని కూడా క్రిస్పీగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగడానికి ఎక్కువ సమయం పట్టదండి. ఇవి బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ముందుగా కాగబెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలండి. ఇలా మొత్తం పాలను వేసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అటుకులను ఉడికించుకోవాలి పాలలో. అటుకులు చాలా త్వరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ సమయం పట్టదు. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. ఒకసారి దీన్ని కలుపుకోవాలి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక నిమిషం పాటు చల్లారనివ్వాలండి. ఎందుకంటే మనం బెల్లం పాకం వేసుకుంటాం కదా, అప్పుడు పాలు విరిగిపోకుండా ఉండడానికి కాస్త చల్లారనివ్వాలి. అలానే పూర్తిగా చల్లారనివ్వకూడదండి. ఒక నిమిషం పాటు చల్లార్చుకొని ఇలా బెల్లం పాకం వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూసారు కదండి, ఎంతో రుచికరమైన అటుకుల బెల్లం పాయసం రెడీ అయిపోయింది. కృష్ణాష్టమి రోజున కృష్ణునికి ప్రీతికరమైన అటుకులతో ఇలా సింపుల్గా అయిపోయే పాయసాన్ని చేసి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.